నమస్కారం అండి, నేను Doctor Ravi Kumar, Ramakrishna healthline నుంచి. మీరు అందరూ రెండు నెలలుగా ఎదురు చూస్తున్న miracle rice అందుబాటులోకి వచ్చింది. గత రెండు నెలలుగా ఆ రైస్ కోసం ఎంక్వైరీలు చేస్తూ మన క్లినిక్ వచ్చి కూడా దాదాపుగా నాలుగు వందల మంది పైగానే వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చి రాగానే చెప్పండి అని మాకు విన్నవించుకోవడం జరిగింది. షిప్మెంట్ లేట్ అవటం వలన ఆలస్యంగా అందించగలుగుతున్నాం. ఇప్పుడైతే రెడీగా ఉంది. రెండు రోజుల నుంచి మన దగ్గర అందుబాటులో ఉంది. ఈ రెండు రోజుల్లోనే దాదాపుగా నాలుగు వందల కిలోలు తీసుకోవడం జరిగింది. అందరికీ అందుబాటులో వచ్చేసింది అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు CellHealth clinic లో మన పాత miracle rice అందుబాటులో ఉంది. మీరు మళ్ళీ హాయిగా మీ బిర్యానీలు తినొచ్చు, ఫ్రైడ్ రైస్లు తినొచ్చు, ఇట్లా అన్ని మళ్ళీ మీరు మీ విధానంలో యాడ్ చేసుకోవచ్చు, అందుబాటులో ఉంది. అట్లాగే క్లినిక్ వచ్చిన పేషెంట్స్ కి అంతకుముందు చక్కగా చికెన్ బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీ పెడతా ఉండేవాళ్ళం కదా, ఇప్పుడు కూడా మళ్ళీ ఆ బిర్యానీ కూడా అందుబాటులోకి వచ్చింది. క్లినిక్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ఆ బిర్యానీని కూడా అందుబాటులో ఉంచుతాము అది తెలియజేస్తానికి సంతోషంగా ఉంది. Thank you.